రిఫైన్మెంట్ చూశారు కదా. సో రెస్ట్ తీసుకోవడానికి కూడా మనకి ఈజీగా అయితే ప్లేస్ సరిపోతుందండి దీంట్లో. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి ట్రక్ కదా. అయితే మనకి మినీ కమర్షియల్ ట్రక్ అండి. అంటే దీని రైవలరీ ఏదైతే ఉంటుందో వేరే కంపెనీలో దాంతో పోలిస్తే దీని యొక్క పవర్ అనేది టాప్ నాచ్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ 4 సిలిండర్ ఇంజిన్ కలిగినటువంటి వెహికల్, రిఫైన్డ్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే కార్స్ యూజ్ చేస్తూ ఉండి, hi friends, welcome to Neelu arts Automobile. ఈరోజు అయితే మనం చాలా భాష మాట్లాడదాం. అదేంటంటే మంచి కమర్షియల్ ట్రక్ అయితే మీకు ఈరోజు పరిచయం చేస్తానండి. అదే మారుతి సుజుకి నుంచి వచ్చినటువంటి సూపర్ క్యారీ. సో ఈ మారుతి సుజుకి నుంచి వచ్చినటువంటి సూపర్ క్యారీ ఈ వెహికల్ తాలూకా రైవలరీతో పోలిస్తే అత్యంత శక్తివంతమైనటువంటి కమర్షియల్ ట్రక్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది చాలా అప్లయన్సెస్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. సో మీకు తగ్గట్టు అయితే బాడీని డిజైన్ చేసుకోవచ్చు. మంచి పవర్ఫుల్ ఇంజిన్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. కార్లో ఉన్నటువంటి ఇంజిన్ అయితే ఉంటుంది. అంటే ప్రీవియస్గా మనకు ఉండేటటువంటి 4 సిలిండర్స్ స్విఫ్ట్, అలాగే వ్యాగనారు, లేకపోతే రిడ్జ్, ఇటువంటి కార్స్లో ఏదైతే ఇంజిన్ ఉందో అదే ఇంజిన్ అయితే సేమ్ క్యారీ అయినట్టుగా మనకి దీంట్లో అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి మనకి సర్వీస్ ఇష్యూస్ అస్సలు లేకుండా ఉండేటటువంటి సూపర్ క్యారీకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈరోజు నేను మీకు చెప్తానండి. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి Varun Maruti Suzuki commercial vehicle షోరూమ్కి అయితే వచ్చామండి. ఈ షోరూమ్ ఎక్కడ ఉంటుందంటే దొండపర్తిలో బజాజ్ షోరూమ్ ఉంటుంది కదా, వరుణ్ బజాజ్ పక్కన అయితే ఉంటుందన్నమాట. ఇక లుక్స్ పరంగా maruti suzuki super carry అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ విండ్షీల్డ్ అయితే చూసారు కదండి, చాలా బాగుందన్నమాట. ఈ విండ్షీల్డ్ షేప్ కానీ, లేదనేసి అంటే విజిబిలిటీ కానీ, ఈ బ్లైండ్ స్పాట్ విజిబిలిటీ కానీ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. దీన్ని అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ మనకి బాడీ కలర్ ఏదైతే ఉందో ఇది కాస్త ప్రీమియం అయితే మనకు కనిపిస్తూ ఉందన్నమాట. సో దీంట్లో అయితే టోటల్గా మనకి 3 కలర్స్ అయితే వస్తాయి. ఇదైతే మనకి సిల్వర్ కలర్, అలాగే దీంట్లో గ్రే కలర్ ఉంటుంది, వైట్ కలర్ ఉంటుంది. 3 కలర్స్లో మాత్రం అవైలబుల్ ఉంటుంది. హెడ్లైట్ విషయానికి వచ్చినప్పటికి హాలోజన్ హెడ్లైట్స్ అయితే వస్తాయి. ఇండికేటర్స్ కూడా మనకి హాలోజన్ అయితే వస్తాయి. సైడ్ బాడీ మీద మనకి ఎక్కడ కూడా ఇండికేటర్స్ అయితే లేవు. కాస్త సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని అది ఇండికేటర్స్ ఇచ్చుంటే బాగుందని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడైతే మనకి సైడ్కి ఇండికేటర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది కూడా మనకి కంప్లీట్ ఈ సైడ్కి అయితే రావడం జరిగింది. ఒకసారి అయితే హెడ్లైట్స్ మీకు ఆన్ చేసి చూపిస్తాను. సో చూసారు కదా, ఇండికేటర్స్ కానీ, హెడ్లైట్ కానీ, హై బీమ్ లో బీమ్ పాసింగ్ కానీ, లైటింగ్ అయితే చాలా బాగుందండి. వైపర్స్ వాషర్స్ చూసుకున్నట్టయితే వైపర్లో వాషర్ అయితే ఇంటిగ్రేట్ అయ్యలేదండి, సెపరేట్గా వాషర్ అయితే ఉందన్నమాట. వాషర్స్ ఇక్కడైతే ఇచ్చారు చూసారు కదండి. వైపర్స్ అయితే ఈ విధంగా వచ్చాయన్నమాట. దాని తర్వాత ఇక్కడ ఈ బాడీ కలర్ వచ్చింది. దాని తర్వాత ఇక్కడ మ్యాట్ బ్లాక్ ఫినిష్తో కూడినటువంటి ఫ్రంట్ బంపర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మారుతి సుజుకి ప్రీమియం లోగో అయితే ఇక్కడ వచ్చింది. ఇక్కడ నెంబర్ బోర్డ్ అయితే ఉంటుంది. ఇక్కడ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే చూడండి, ఫ్రంట్ చాలా బాగుంది కదా. సో చాలా క్లియరెన్స్ అయితే ఉందన్నమాట. ఇంజిన్కి గాలి తగలదనేటటువంటి సమస్య అయితే ఎక్కడా లేకుండా మీకు ఉండేలా ఉంటుంది. అండ్ ఇంకా ఈ బండి యొక్క ఇంజిన్ తీసుకుంటే స్టీరింగ్ ఆపరేషన్ సంబంధించి రాడ్ అయితే చూసారు కదండి. దీని లోపల అయితే మనకి మాన్యువల్ స్టీరింగ్ అయితే వస్తుందన్నమాట. అంటే పైన ఉంటుంది స్టీరింగ్, మాన్యువల్ స్టీరింగ్ అయితే వస్తుంది. అలాగే దీంట్లో లోపల అయితే చూసారు కదండి రేడియేటర్. సో రేడియేటర్కి ఫ్రీగా గాలి తగిలేలా మనకి ఫ్రంట్ నుంచి అయితే ఎయిర్ ఫ్లో అయితే ఉంటుందండి. ఏసీ ఆప్షన్ అయితే దీంట్లో లోపల లేదు కాబట్టి కండెన్సర్ అయితే దీంట్లో లోపల ఉండదు. అండ్ దీంట్లో లోపల ఇంజిన్ తీసుకుంటే మంచి పవర్ఫుల్ ఇంజిన్ అయితే ఉంటుందండి. సో దీంట్లో లోపల ఇంజిన్ 1200 cc engine ఏదైతే ఉందో 4 సిలిండర్ ఇంజిన్ ఉంది కదా మనకి వ్యాగనార్లో స్విఫ్ట్లో ఉంటుంది. సో ఆ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ ఇంజిన్ అయితే మనకి 80 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. 80.9 సంథింగ్ అనమాట పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే 104 న్యూటన్ మీటర్స్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. మీరు అనుకోవచ్చు ఇది అత్యంత శక్తివంతమైనటువంటి ట్రక్ కదా, మరి దీంట్లో లోపల టార్క్ అయితే మనకి 104 కనిపిస్తుంది కదా అని చెప్పేసి అయితే మీరు అనుకోవచ్చు. ఇదైతే మనకి మినీ కమర్షియల్ ట్రక్ అండి. అంటే దీని రైవలరీ ఏదైతే ఉంటుందో వేరే కంపెనీలో దాంతో పోలిస్తే దీని యొక్క పవర్ అనేది టాప్ నాచ్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ 4 సిలిండర్ ఇంజిన్ కలిగినటువంటి వెహికల్, రిఫైన్డ్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే కార్స్ యూజ్ చేస్తూ ఉండి ఇమీడియట్గా కమర్షియల్ వెహికల్స్లోనికి రావాలనుకుంటారో వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ అని అయితే చెప్పుకోవచ్చు. కార్ డ్రైవింగ్ చేసి ఈ ట్రక్ కనుక డ్రైవ్ చేశారనుకోండి, మీకు ఆ ఇంజిన్ పంచ్, ఆ రిఫైన్మెంట్ అయితే మీకు చాలా బాగా అనిపిస్తుంది. కాబట్టి నేను మీకు ఇది అంతగా చెప్తున్నాను. అండ్ కంపెనీ క్లైమ్డ్ మైలేజ్ అయితే మనకి 18 ఇచ్చారండి. కాకపోతే 15 అయితే మాత్రం పక్కా వస్తుందని కస్టమర్ ఫీడ్బ్యాక్ ప్రకారం మనకైతే చూపిస్తుంది అనమాట. సిఎన్జీలో కాస్త ఎక్కువ మైలేజే వస్తుంది. సో సిఎన్జికి సంబంధించి ఇంకొక డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. సిఎన్జీ ఫిల్ చేయించి ఈ మైలేజ్ టెస్ట్లు ఇవన్నీ కూడా నేను మీకైతే చేసి చూపిస్తాను వెరీ సూన్. సో ఇదైతే మనకి ప్రెసెంట్ అయితే ఈ పెట్రోల్ వెహికల్ సంబంధించినటువంటి రివ్యూ అనమాట. అండ్ దీంట్లో లోపల అయితే మనకి పెట్రోల్ అండ్ సిఎన్జీ ఆప్షన్ మాత్రం ఉంటుందన్నమాట. డీజిల్ అయితే ఎప్పటి నుంచో డీజిల్ ఇంజిన్ మారుతి సుజుకి అయితే ఆపేసింది కదా, దీంట్లో కూడా మనకి డీజిల్ ఇంజిన్ అయితే అవైలబుల్ ఉండదండి. ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే ఓఆర్వీఎంస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. సో వైడ్ ఓఆర్వీఎంస్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత డోర్ అయితే చూడండి, డోర్ కానీ పెయింట్ క్వాలిటీ అయితే చూసారు కదా, సో ప్రీమియం అయితే ఉందన్నమాట. డోర్ హ్యాండిల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక టైర్స్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే మనకి 13 ఇంచ్ వీల్స్ అయితే ఉంటాయన్నమాట. కాస్ట్ ఐరన్ వీల్స్ అయితే ఉంటాయి. ఫ్రంట్ సైడ్ అయితే మనకి డిస్క్ బ్రేక్ వస్తుంది, బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్ వస్తుంది. అలాగే దీంట్లో లోపల 155 రేడియల్ ట్యూబ్లెస్ టైర్ అయితే ఉంటుందండి. అపోలో నుంచి అయితే వచ్చిందన్నమాట. ట్యూబ్లెస్ టైర్ అయితే చూసారు కదండి. 155 section radial 13 inches tubeless tyre అయితే అపోలో నుంచి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఫ్రంట్ అయితే మనకి లీఫ్ స్ప్రింగ్స్ ఏమి ఉండవండి, కార్లో ఉన్నట్టుగానే సస్పెన్షన్ అయితే ఉంటుందన్నమాట. MacPherson step with coil spring suspension అయితే ఉంటుంది. మనకి జనరల్గా కార్లో యూస్ చేసేటువంటి సస్పెన్షన్ ఏదైతే ఉందో అదే మనకి ఫ్రంట్ సైడ్ ఉంటుంది. లీఫ్ స్ప్రింగ్స్ గట్రా ఏమి ఇవ్వరు. సో ఈ వెహికల్ మీరు ఎవరైనా సరే యూస్ చేస్తుంటే సస్పెన్షన్ క్వాలిటీ ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. కొత్తగా కొనుక్కునే వారికి అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, నేను చెప్పడం మాత్రమే కాకుండా. ఇంకోటి ఏంటంటే దీని యొక్క చాసీ. సో చాసీ అయితే చూసారు కదండి, ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు అయితే వచ్చిందనమాట. లోడ్ బాడీ మొత్తానికి మీకు చాసీ అయితే బిల్డ్ చేయబడి ఉంది. సో అదొక స్పెషల్ అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత దీంట్లో లోపల అయితే పెట్రోల్ ఆప్షన్. సో ఇదైతే మనకి పెట్రోల్ వెహికల్ అనమాట. 30 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుంది. 15 kmpl మైలేజ్ అయితే వస్తుంది అనమాట విత్ లోడ్. రేర్ సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పుడు లీఫ్ స్ప్రింగ్స్ అయితే వస్తాయి. యాక్సిల్ మౌంటెడ్ రిజిడ్ డ్యాంపర్ అయితే ఒకటి వచ్చింది చూసారు కదండి. దాని తర్వాత ఇది లీఫ్ స్ప్రింగ్స్ అయితే వచ్చినాయి. లీఫ్ స్ప్రింగ్స్ అయితే మనకి 3 లీఫ్ స్ప్రింగ్స్ ఇవ్వడం జరిగింది. మీరు కొన్ని లీఫ్ స్ప్రింగ్స్ అయితే యాడ్ చేసుకుంటే మంచిది అనేది నా ఒపీనియన్. ఇంకా బ్యాక్ సైడ్ బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో డ్రమ్ బ్రేక్స్ అయితే వస్తాయి. ఫ్రంట్ బ్యాక్ మనకి 13 ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి. 155 సెక్షన్ అపోలో టైర్స్ అయితే ఇచ్చినారండి. ఇక commercial trucks వచ్చేటప్పటికి లోడ్ బాడీ అండి, దీని గురించి మెయిన్గా చెప్పుకోవాలి కదా. ఇదైతే మనకి 7.1 ఫీట్ లెంగ్త్ అయితే ఉంటుందన్నమాట. అలాగే 5 feet 2 inch width అయితే ఉంటుందండి. 5 అడుగులు 2 ఇంచులు విడ్త్ అయితే ఉంటుంది. 0.9 ఫీట్ హైట్ అయితే ఉంటుందండి. So cargo body. So దీనికైతే మనం డిఫరెంట్ స్ట్రక్చర్లు అయితే మనం బిల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ట్రక్ అనేది పైకి లేపేసి దాని తర్వాత మీరు బయట తీసుకొని వెళ్ళిన తర్వాత మీకు మీ యూటిలైజ్కి తగ్గట్టు అయితే మీరు దీన్ని డిజైన్ చేసుకుంటారు కదా. ఈ వెహికల్ యొక్క సర్టిఫైడ్ పేలోడ్ అయితే మనకి కంపెనీ 740 kgs అయితే ఇచ్చిందనమాట. అదే మనకి సిఎన్జీలో అయితే 665 kgs అయితే పేలోడ్ కెపాసిటీ ఇచ్చింది. కాకపోతే ఈ వెహికల్ విషయానికి వచ్చేటప్పటికి 2500 కేజీలు పేలోడ్ వేసి సక్సెస్ఫుల్గా తిప్పుతున్నటువంటి కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే ఈ వెహికల్కి ఉంది. మీరు ఎన్ని టన్నులు వేసి ఈ సూపర్ క్యారీ తిప్పుతున్నారు? మీ దగ్గర ఒకవేళ ఈ వెహికల్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. రేర్ ప్రొఫైల్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ క్వాలిటీ అయితే చూడండి ఒకసారి. సో క్యారీ అని చెప్పేసి అయితే రాసి ఉంది ఇక్కడ మారుతి సుజుకి. దాని తర్వాత అయితే మనకి ఇక్కడ రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే 1 2 3 4 సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత మనకి టైల్ సెక్షన్ కూడా మనకి ఆల్ హాలోజన్ లైట్స్ అయితే ఉంటాయండి, రివర్స్ లైటు, దాని తర్వాత టర్న్ ఇండికేటర్, బ్రేక్ లైట్ అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి హాలోజన్ అయితే వచ్చింది. ఎగ్జాస్ట్ అయితే చూడండి, ఎగ్జాస్ట్ ఏ విధంగా ఇచ్చారో. దాని తర్వాత అయితే ఇక్కడ స్పేర్ వీల్ అయితే చూడండి. వెహికల్ పైకి లేపడానికి అయితే ఇక్కడ మనకి సిస్టమ్ అయితే ఇవ్వడం జరిగింది. వీల్ చేంజ్ చేసుకోవడం కోసం జాక్ ఎక్కడ ఉందో చూపిస్తాను నేను మీకు. ఇక్కడ డ్రైవర్ సీట్ అయితే చూస్తాను కదా, దాని బ్యాక్ సైడ్ అయితే మనకి జాక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి బ్యాటరీ అయితే వచ్చింది. దీనికి బాక్స్ అయితే చేయించుకోవాలండి మనం. వెహికల్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 160 mm అయితే ఉంటుందన్నమాట. 160 mm ఫ్రంట్ మరి ఎక్కువ గ్రౌండ్ క్లియరెన్స్ చూపించావు కదా అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ బ్యాక్ సైడ్ డిఫరెన్షియల్ ఏదైతే ఉందో రేర్ వీల్ డ్రైవ్తో వస్తుంది కదా, బ్యాక్ సైడ్ డిఫరెన్షియల్ ఏదైతే ఉందో ఆ డిఫరెన్షియల్ దగ్గర ఉండేటటువంటి ground clearance main ground clearance అనమాట. అంటే వెహికల్కి అన్నిటికంటే కిందకి ఏదైతే ఉంటుందో అక్కడ నుంచి భూమికి ఉండే డిస్టెన్స్ గ్రౌండ్ క్లియరెన్స్ క్యాలిక్యులేట్ చేస్తారు. వెహికల్ కీ అయితే చూడండి, ఇమ్మొబిలైజర్ సిస్టమ్తో అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు డ్రైవర్ సీట్లోనికి అయితే వెళ్ళిపోదాం. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ గట్రా ఏం లేదండి, మనం మాన్యువల్గానే లాక్ అన్లాక్ అయితే చేసుకోవాలి. ఇక్కడ డోర్ తీసిన తర్వాత అయితే డోర్ మనకి ఒక 70 డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది. ఈ ట్రక్లో 70 డిగ్రీస్ అంటే ప్రాబ్లం అయితే లేదు. డోర్ మీద హ్యాండిల్ అయితే ఇచ్చారు. దాని తర్వాత మనం పవర్ విండోస్ గట్రా ఏం లేదండి, మాన్యువల్గానే విండోస్ అయితే డౌన్ అప్ అయితే చేసుకోవాలన్నమాట, డ్రైవర్ కో పాసింజర్ సైడ్. దాని తర్వాత అయితే ఇదిగోండి అన్లాక్ చేయడానికి అది. దాని తర్వాత ఇది ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్దామంటే ఇక్కడ మనకి వాటర్ బాటిల్ హోల్డర్ గట్టి ఇచ్చి ఉంటే బాగుందనేది నా అభిప్రాయం. సో కమర్షియల్ ట్రక్లు ఎక్కడైనా పెట్టేస్తారనే ఉద్దేశంతో ఇవ్వకపోయినట్టున్నారు. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళడానికి ఇక్కడైతే గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం కాల్ పెట్టి లోపలికి అయితే వెళ్ళిపోదాం. మెయిన్గా దీని ఒక సీట్ అండి. సో సీట్ అయితే మాత్రం చాలా కంఫర్ట్ అయితే అనిపిస్తుంది అనమాట నాకు. రిక్లైన్మెంట్ అయితే ఉండదు, అంటే సీట్ని మనం ఫ్రంట్కి రిక్లైన్ చేసుకోవడానికి ఇక్కడ నాబ్ అయితే ఉంటుంది, కానీ మనం బ్యాక్ రిక్లైన్ చేయడానికి అయితే మనకి మరి ఆప్షన్ అయితే ఉండదు. ఇక ఫ్రంట్ బ్యాక్కి సీట్ అయితే మూవ్ చేసుకోవచ్చండి, మన అడ్జస్ట్మెంట్ తగ్గట్టు ఫ్రంట్ బ్యాక్ సీట్ అయితే మూవ్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే కాస్త బ్యాక్కే ఉండాలి. ఇప్పుడైతే మనం ఇంజిన్ రిఫైన్మెంట్ అయితే ఒకసారి చూద్దాం. రిఫైన్మెంట్ చూసారు కదా, దగ్గర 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 మరి లేదు. సో ఒకసారి అయితే ఇంజిన్ సౌండ్ అయితే వినండి. ఇంజిన్ సౌండ్ అయితే చూసారు కదండి, కార్ని డ్రైవ్ చేసినట్టు ఉంది. ఇది BS6 Phase 2 engine కదా, కాబట్టి మనకి కార్ స్టార్ట్ చేయగానే కాస్త ఓవర్ RPMలో అయితే స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మొత్తం నార్మల్ అయిపోతుంది అనమాట. ఎందుకనేసి అంటే వాతావరణం ఉండే ఆక్సిజన్ కానీ ఇంజిన్ లోపల సిలిండర్ లోపల ఉండే హీట్ని బట్టి మనకి ఇంజిన్ ఓవర్ RPMలో అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఒక 30 సెకండ్స్ 50 సెకండ్స్ తర్వాత నార్మల్ అయితే అయిపోతుందండి అది.
దాని తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ స్టీరింగ్. ఒక స్టీరింగ్ విషయానికి వచ్చేప్పటికి దీని లోపల అయితే మనకి మాన్యువల్ స్టీరింగ్ అయితే వస్తుందన్నమాట, పవర్ స్టీరింగ్ అంటే ఏం రాదు. దాని తర్వాత ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ తీసుకుంటే ఇక్కడైతే మనకి వార్నింగ్స్ అన్ని కూడా ఈ సైడ్ అయితే వచ్చేస్తాయి. దాని తర్వాత ఇక్కడ మనకి స్పీడోమీటర్ అయితే ఉంటుందండి. 80 స్పీడ్ అయితే మనకి దీని టాప్ స్పీడ్ 80 స్పీడ్. దాని తర్వాత అయితే ఇక్కడ మన డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి ట్రిప్ మీటర్, ఓడోమీటర్, ఇవన్నీ trip A, trip B, odometer అయితే టైం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంతే. సో సింపుల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఈ సైడ్ అయితే మనకి హెడ్ లైట్ ట్యూనింగ్, సో పైకి కొట్టాల కింద కొట్టాల లైటింగ్ అనేది ఉంటుందండి. ఈ డాష్ అంతా కూడా మనకి గ్రే కలర్ ఫినిషింగ్ అయితే ఉందన్నమాట. హార్డ్ ప్లాస్టిక్ అయితే ఇచ్చారు, హార్డ్ టచ్ కూడా వచ్చింది. దాని తర్వాత ఇక్కడ మనకి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడైతే మనం స్టీరియో సిస్టమ్ అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. దాని తర్వాత 12 volts cigarette lighter charger అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ఇచ్చారు, చూసారు కదండి హ్యాండ్ బ్రేక్. గేర్ లెవర్ ఏదైతే ఉందో ఇది మనకి డాష్ మౌంటెడ్ అయితే ఇవ్వలేదండి, ఇక్కడైతే ఇచ్చారనమాట. ఎందుకంటే డాష్కి దీనికి మధ్య చాలా డిస్టెన్స్ అయితే ఉంది, చాలా కంఫర్ట్ అయితే ఉందన్నమాట. సో మనం ఈజీగా దీని మీద పడుకోవడానికి కూడా అయ్యేలా ఉంటుంది. ఇది మరి ఈ మధ్యలోనికి అయితే ఇవ్వకపోవడం వలన దీంట్లో ఈజీగా పడుకోవడానికి అయితే అవుద్ది. మీకైతే చెప్తాను. దాని హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది కాబట్టి మనం ఈజీగా ఇటు అటు మూవ్ అయితే అవ్వచ్చు అనమాట. ఈ మధ్యలో ఇచ్చేసి ఉంటే మనకి స్పేస్ అయితే అంతగా యూటిలైజ్ చేసుకోలేకపోయింది. ఇటు సైడ్ అయితే మనకి వైపర్ కంట్రోల్స్, ఇటు సైడ్ మనకి హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే తెలిసే హజార్డ్ అయితే ఇక్కడ ఉంటుంది మనకి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఎందుకంటే ఇటువంటి వెహికల్స్ తిరిగేటప్పుడు ఎక్కువ డబ్బులు అయితే క్యారీ చేస్తూ ఉంటాం కాబట్టి లాక్డ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత అయితే ఇప్పుడు మనం అటు ఇటు ఈజీగా అయితే మూవ్ అవ్వచ్చు అండి. డాష్ మౌంటెడ్ లేకపోయినప్పుడు అటు ఇటు ఈజీగా అయితే మూవ్ అయిపోవచ్చు. దాని తర్వాత IRVM అయితే ఇక్కడ ఇచ్చారు. పైన అయితే ఒక లైట్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ సన్ స్లైడర్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ మన గ్లాస్ ఏరియా అయితే చూసారు కదా, బ్యాక్ విజన్ అయితే బాగుంది. మనకి వెంటిలేషన్ కోసం అని చెప్పేసి ఇక్కడైతే ఒక చిన్న స్విచ్ ఉంటుంది, ఇది నొక్కేసి గ్లాస్ని అయితే అటు ఇటు అయితే జరుపుకోవచ్చు అనమాట. దాని తర్వాత సీట్ బెల్ట్లు అయితే చూసారు కదండి, ఇక్కడ మన డ్రైవర్కి అలాగే కో డ్రైవర్ కూడా మనకి సీట్ బెల్ట్లు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడైతే మనం దీంట్లో లోపల పడుకోవడానికి అవుతుందో లేదనేది ఒకసారి అయితే చూద్దాం, రెస్ట్ తీసుకోవడానికి. సో రెస్ట్ తీసుకోవడానికి కూడా మనకి ఈజీగా అయితే ప్లేస్ సరిపోతుందండి. దీంట్లో కంఫర్ట్గా అయితే ఉందన్నమాట. సీట్లు అయితే చాలా పెద్దగానే ఇచ్చారు, ప్రాబ్లం అయితే లేదు. చిన్న తలగడ పెట్టుకుని అయితే మనం ఈజీగా పడుకుని పోవచ్చు. ఏమిరా ఎంతలా అయిపోయినావు. దాని తర్వాత ఈ సైడ్ కూడా మనకి గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారనమాట, గ్రాబ్ హ్యాండిల్. మనం దీన్ని పట్టుకుని అయితే పైకి ఎక్కొచ్చు. ఇది లోపల ఇంటీరియర్స్ విషయానికి వచ్చేటప్పటికి ఈ వెహికల్ యొక్క ఇన్ఫర్మేషన్. ఇక ఈ సైడ్ డోర్ తీసుకుంటే దీంట్లో లోపల కూడా మనకి వాటర్ బాటిల్ హోల్డర్ గట్టా ఏమి ఇవ్వలేదు. సో మనం దీన్ని లాక్ చేయాలంటే ఎలా అనేసి అంటే ఈ డోర్ ఏదైతే ఉంటుందో దీన్ని వేసిన తర్వాత ఈ స్విచ్ నొక్కుతాం, ఇది లాక్ అవుద్ది. అక్కడ మనం లాక్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి లాక్ అవుతుంది. లేదనేసి అంటే మాత్రం ఏటో ఒక దిక్కు నుంచి అటుపక్కల లాక్ వేసుకుంటే ఇటు పక్క నుంచి ఎవడో ఒకడు ఏదో ఒకటి పట్టుకొని వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. సో సెంటర్ లాకింగ్ ఫ్యూచర్లో ఇస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక maruti Suzuki super carry అనేది ఇన్ని ప్రీమియం ఫీచర్స్ అయితే ఉన్నాయి కదా, ఇది ఎంత కాస్ట్ ఉంటుందని చెప్పేసి అయితే అనుకోకండి. దీని రైవలరీతో పోలిస్తే ఇది మనం బడ్జెట్లోనే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఎంత బాడీ 4 సిలిండర్ ఇంజిన్ కలిగినటువంటి ఈ వెహికల్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. హాయ్ అండి, nice meeting you. So showroom తరఫున అయితే మనకి ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్తారు. ఈ సూపర్ క్యారీ ప్రైస్ ఎంత అండి?
Petrol on road 6,25,000 sir.
Okay,
మనకి ex showroom price 5,40,500 పడుతుంది. దానికి ఇన్సూరెన్స్, ట్యాక్స్, యాక్సరీస్, వారంటీ కలిపి మనకు ఆన్ రోడ్ 625 పడుతుంది.
625,
625 పెట్రోల్ అయితే. సిఎన్జి వచ్చి 735 sir.
735.
Ex showroom price వచ్చి 6,40,500.
CNG అయితే.
సిఎన్జి. దానికి same insurance, life tax, accessories, warranty అంతా కలిపి 735 పడుతుంది ఆన్ రోడ్.
ఓకే, ఓకేనండి. అయితే ఇప్పుడు వారంటీ ఎన్నాళ్ళు ఉంటుందండి?
వారంటీ వచ్చి basic warranty 3 years, 1 lakh kilometers, 3 years or 1 lakh kilometers. Extended వచ్చి 5 years, 1,60,000 kilometers.
ఓకేనండి, thank you అండి, thank you so much అండి.
వారంటీ వచ్చి సేమ్ సార్, పెట్రోల్కి సిఎన్జికి same.
సర్వీస్ ఇది ఎక్కడ?
Service any Maruti sir, any Maruti, even car mechanic కూడా దీన్ని సింపుల్ చేసేస్తారు.
ఓకే ఓకే,
ఇంజిన్ అలాంటిది. ప్రీవియస్ మన డిజైర్ ఇంజిన్ ఇది, కే సిరీస్ అని డిజైర్ ఇంజిన్ ఉంది సార్, సేమ్ అదే ఇంజిన్ దీనికి.
అవునండి, ఓకే. సూపర్ క్యారీ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ అయితే పెట్రోల్ వేరియంట్ 6,25,000 రూపాయలు అయితే పడుతుందన్నమాట. అదే మీకు సిఎన్జి వేరియంట్ అయితే 7,35,000 రూపాయలు అయితే ఆన్ రోడ్ ఉంటుంది. మిగతా డీటెయిల్స్ కోసం అయితే నేను Dondaparthy Varun Maruti Suzuki showroom contact details అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరైతే షోరూమ్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.